sundarakanda పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ sundarakanda పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణం సుందరకాండ 63వ అధ్యాయము. పెద్దవాడైన జాంబవంతుని మాటలు అంగదుడు మిగిలిన వానరులకు బాగా నచ్చాయి. అందరూ జాంబవంతుడు ఎలా చెబితే అలా చేద్దామని అన్నారు. అందరూ కిష్కిందకు తిరిగి వెళ్ళిపోదామని అనుకున్నారు. అందరూ హనుమంతుడిని ముందుంచుకుని మహేంద్ర పర్వతమును వదిలిపెట్టి ఆకాశంలో ఎగిరిపోయారు. అందరిలోనూ ఒకటే నిశ్చయము, రాముడికి సీత గురించి చెప్పడం, రావణుని చంపడం, సీతను తీసుకురావడం. ఎంత తొందరగా రాముడికి సీత గురించి చెబుదామా అని ఆతృతగా ఉన్నారు. వారందరూ ఒక ఉద్యానవనమును చేరారు. దానిని సుగ్రీవుని మేనమామ మహాపరాక్రమవంతుడైన దధిముఖుడు అనే వానరుడు రక్షిస్తూ ఉంటాడు. ఆ వనమంటే సుగ్రీవునికి ఎంతో ఇష్టం. అటువంటి వనంలో మధువు బాగా దొరుకుతుంది. ఆ మధువును తాగాలని వానరులు అందరూ నిశ్చయించుకున్నారు. అందరూ ఆ మధువనంలోనికి ప్రవేశించారు. అసలే వానరులు, అందులోనూ సీతను చూసిన ఆనందంలో ఉన్నారు. వారి సంతోషానికి పట్టపగ్గాలు లేవు. వానరులందరూ ఆ మధువనంలోనికి మధువును తాగడానికి అంగదుని అనుమతిని కోరారు. అంగదుడు పెద్దవాడైన జాంబవంతుని అనుమతిని కోరాడు. వానరుల ఉత్సాహంను చూసి జాంబవంతుడు మధువనంలో మధువును తాగడానికి వారికి అనుమతి ఇచ్చాడు. అంగదుడు వానరులకు మధువును తాగడానికి అనుమతినిచ్చాడు. వానరుల సంతోషానికి అంతులేదు. వానరులు నృత్యం చేశారు, గంతులు వేశారు, ఆడారు, పాడారు. కొందరు నవ్వుతున్నారు, కొందరు కింద పడుతున్నారు, గెంతుతున్నారు, చెట్లెక్కుతున్నారు, దూకుతున్నారు, ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు. ఒకరి మీద ఒకరు ఎక్కుతున్నారు, కొట్టుకుంటున్నారు, ఆడుకుంటున్నారు. ఒక చెట్టు మీద నుండి మరొక చెట్టు మీదకి దూకుతున్నారు, ఉరుకుతున్నారు. నేల మీద నుండి మహావృక్షముల మీదకి దూకుతున్నారు. ఒకడు పాడుతుంటే మరొకడు వాడిని చూసి నవ్వుతున్నాడు. ఒకడు నవ్వుతుంటే మరొకడు వాడిని చూసి ఏడిపిస్తున్నాడు. వారందరూ అక్కడ ఉన్న మధువును పీకల దాకా తాగారు. వారికి మత్తు బాగా తలకెక్కింది. వారికి ఏమి చేసినా తృప్తి కలగడం లేదు. ఆ వనమునకు కాపలాగా ఉన్న దధిముఖుడు వానరములు అంతా వనమును పాడి చేయడం చూసి వారిని అడ్డుకున్నాడు. వారి మీద కోపించాడు, వారిని భయపెట్టాడు. మత్తులో ఉన్న ఆ వానరులు ఊరుకోలేదు, ఇంకా రెచ్చిపోయారు. వనమంతా ధ్వంసం చేస్తున్నారు. ఆ దధిముఖుడు కొంతమందిని తిట్టాడు, మరికొంతమందిని అదిలించాడు, మరికొంతమందిని కొట్టాడు, కొంతమందిని అలా చేయవద్దని బతిమాలాడు. ఎవరూ అతని మాట వినలేదు. వారి ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. ఆ దధిముఖుణ్ణి పట్టుకుని లాగుతున్నారు, కొడుతున్నారు, గోళ్లతో రక్కుతున్నారు, కాళ్లతోనూ చేతులతోనూ తంతున్నారు. మధువనంలో ఉన్న పదార్థములన్నింటినీ వానరులు చిందరవందర చేశారు. శ్రీమద్ రామాయణం సుందరకాండ 63వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.